రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫ్యామిలీ పరంగా, ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు. ఇంకా మీన్స్ నేను ఎలా ఉంటానో తెలియలేదు. Two thousand twenty five was extremely bad. ఇక మించి నేను బాగుంటానా, కొంచెమైనా డబ్బు సంపాదిస్తానా, మా ఇంట్లో వాళ్ళకి ఏమైనా కొంచెం బంగారం కొనిపెడతానా, లేదంటే మంచి విషయాలు జరుగుతుందా అన్న ఒక పరిస్థితిలో కన్ఫ్యూజన్లో ఉన్న వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి న్యూస్ ఏంటంటే మీ ఇంట్లో చాలా మంచి విషయాలు జరుగుతుంది. ఫ్యామిలీలో మీ బ్రదర్స్తో మీకు ఉన్న గొడవలంతా సక్రమంగా క్లోజ్ అయిపోతుంది. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత మీకు చాలా బాగుంటుంది అనమాట. Two thousand twenty six May తర్వాత మీ లైఫ్లో చాలా గొప్ప విషయాలు మీరు చూస్తారు. అండర్స్టాండింగ్ బాగుంటుంది. ఎవరైతే బా ఫారిన్ వెళ్ళాలి, మంచి చదువుల కోసం ఫారిన్ వెళ్ళాలి, మెరిట్లో సీట్ కొడతామా తెలియలేదు, నెక్స్ట్ ఇయర్ నీట్కి ప్రిపేర్ అవుతున్నాను అంటే మీ ఊళ్ళలో కాకుండా పక్కన ఊర్లోకి వెళ్ళి కొంచెం దూరంగా వెళ్ళి చదువుకునే ఒక పరిస్థితి వస్తుంది. చాలా మంచి విషయాలు, చాలా గొప్ప విషయాలు వృషభ రాశి వాళ్ళకి జరుగుతుంది. మీ ఇంట్లో పెళ్ళి సంబంధించిన విషయాలు ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఒకవేళ ఫ్యామిలీలో ఆల్రెడీ డివర్స్ వెళ్తుంది అంటే ఆ డివర్స్ కరెక్ట్ కరెక్ట్గా పూర్తి అయ్యి మంచి ఒక అమ్మాయి రావడం, మంచి ఒక అబ్బాయి రావడం, ఇలాంటి విషయాలన్నీ జరుగుతుంది. సో లైఫ్లో ఇలాంటి మంచి ఆపర్చునిటీ మళ్ళీ రాదు. చాలామంది A I technologies, artificial intelligence, biomedical engineering ఇలాంటి వాటి వాటిలో చాలా పెద్దగా రా రాణించడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. అదేలాగా పెద్ద విషయం ఇది మన వల్ల అవ్వనే అవ్వదు అనే చెప్పే విషయాన్ని చాలా ఈజీగా ఫినిష్ చేసే ఒక అద్భుతమైన ఒక ఆపర్చునిటీ, అవకాశం రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. So two thousand twenty six వృషభ రాశి వాళ్ళకి చూసారంటే ఇల్లు ఇంట్లో పెళ్ళి, ఎవరికైతే పాప లేదు, బాబు లేదు, మా ఇంట్లో సంతాన ప్రాప్తి లేదు అని ఫీల్ చేసే వాళ్ళకి గ్యారంటీగా సంతాన ప్రాప్తి ఏర్పడుతుంది. అదేలాగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా రోజులుగా మా ఇంట్లో ఒక మాకు మంచి ఫ్యామిలీ బాగుండాలి అని కోరుకునే చాలామందికి అవన్నీ జరగడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. ఏంటంటే మంచి ఐడియాస్ మాత్రమే వస్తుంది, ఏ ఒక చెడు బుద్ధి రాదు, మంచి బుద్ధి వస్తుంది. సో లైఫ్లో అంతా గ్రో చేయడానికి మీరు చాలా విషయాలు చూస్తుంటారు. మీ విజన్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నారో అది గ్యారంటీగా అచీవ్ చేసే ఛాన్స్ వచ్చి వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంది. ఇంట్లో సంతోషపరంగా చూసామంటే almost eighty five percentage fantastic ఉంది. అదేలాగా బయట ఉండే పరిస్థితి, ఆర్థికమైన పరిస్థితులు చూసామంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అమేజింగ్గా ఉండే chances two thousand twenty six. ఈ ఒక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీకు చాలా బాగుండాలని సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంత్రోణు గుణవంతు. తథాస్తు. నమస్కారం. I'm Doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalayam.